హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మళ్ళీ కూడా నాకు ఎందుకో యూట్యూబ్ గురించి మాట్లాడాలనిపించిందండి. అంటే యూట్యూబ్ పెట్టినందుకు సంతోషించాలా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినందుకు బాధపడాలా అర్థం కావట్లేదండి. ఎందుకంటేనండి, స్టార్ట్ చేసినప్పుడున్నంత ఎగ్జైట్మెంట్ రోజు రోజుకు తగ్గిపోతుందండి. అంటే దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. అంటే మనకి ఇప్పుడు ఎక్కడన్నా ఏదైనా పనో లేకపోతే ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ మనకు ఒక మంచో చెడో జరిగినప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు, ఏంటి ఇది ఇట్లా స్టార్ట్ చేసాము, దీనికి పరిష్కారం ఏంటి అని అడగడానికి ఉంటుంది. యూట్యూబ్ అలా కాదు కదండి, అంతా కంప్యూటర్ కదండి, అంతా సిస్టమ్ అంటున్నారు కదా. అసలు వ్యూవర్స్ వచ్చిపోయినా ఇంకా తర్వాత ఏంటంటే చాలా మంది అండి, అసలు ఏంటో మరి అది చిన్నపిల్లల తత్వమా పెద్దవాళ్ళ తత్వమా నాకు అక్కర నాకు అసలు అర్థం అవ్వట్లేదండి. సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు, వెంటనే తీసేసుకుంటున్నారు. ఎందుకండి అలాగా? అసలు దానివల్ల వచ్చే లాభం ఏంటండి చెప్పండి? ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే మనకు తెలిసిన కంటెంట్ చేయాలని, అలాగే మంచి విషయాలు నలుగురికి షేర్ చేయాలని. ఇంకా అలాగే ఎవరు ఎదుగుదల వాళ్ళదే కదండి. ఇక్కడ ఎవరు సొమ్ము ఎవరు లాక్కునేది ఉంది చెప్పండి? ఒక్క వ్యూవర్స్ పది మంది వ్యూవర్స్ అలా వచ్చి వెళ్ళిపోయినంత మాత్రాన ఇంకొకళ్ళ ఛానల్ ఆగిపోతుందా అండి? ఎందుకండి ఇప్పుడు అట్లా మనము సబ్స్క్రైబ్ చేసుకుని ఆ సబ్స్క్రిప్షన్ వెనక్కి తీసుకోవడం వల్ల మనలో ఒక చిన్న మనసు, మనలో ఒక మన మనస్తత్వం అక్కడే అర్థమైపోతుంది ఎంత బ్యాడ్ మనసు అనేది. అంటే ఒకటి ఇచ్చినప్పుడు ఇంకా అలా వదిలేయాలి, ఒకవేళ వాళ్ళు తీసుకున్నా కూడా మనం వెనక్కి తీసుకోకూడదండి. ఇట్లా జరుగుతుంది. అంటే ఇది కేవలం మనుషులే చేస్తున్నారు, సిస్టమ్ కూడా చేస్తుందేమో, అది కూడా చెప్పలేమండి. ఎందుకంటే నేను ఒకసారి ఒకటి నోటీస్ చేశాను. ఏం చేశానంటే అండ్ వ్యూస్ అండి, వ్యూస్ అయితే ఎవరు తీసేయలేరు కదా. వ్యూస్ చూస్తూ ఉన్నాను నా నేను చేసిన ఒక షార్ట్కి అయితే మామూలుగా వన్ కే వ్యూస్ ఉన్నాయండి. సరే అని చెప్పేసరి మళ్ళీ నేను వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూసినప్పుడు ఆ వన్ కే వ్యూస్ కాస్త మళ్ళా నైన్టీన్ నైంటీ ఫైవ్కి వచ్చినాయి. అంటే ఫైవ్ వ్యూస్ తగ్గిపోయినాయి. అవైతే వ్యూస్ అయితే ఎవరు తీసేయరు కదండి. మరి సిస్టమ్ కూడా మరి ఇలా చేస్తుందేమో తెలియదు, మరి అది ఎవరు ఓపెన్ చే ఏం జరుగుతుందో తెలియదు. మరి వాళ్ళైనా కానీ అందరూ ఇట్లా ముందుకు రావాలనుకున్నప్పుడు మరి ఒకవేళ అలా వాళ్ళు తీసేస్తున్నారా లేకపోతే ఆటోమేటిక్గా మరి అవే ఎగిరిపోతున్నాయా అది కూడా తెలియట్లేదండి. ఇంకోటండి, మనం ఏం చేసినా కూడాను అది ఏంటంటే మన మనసుకు తీసుకుంటాము. ఒక పని స్టార్ట్ చేసినప్పుడు మనసుకు తీసుకోవడం మంచిదే, కానీ మరీ మన మానసిక ప్రశాంతత దెబ్బతిని ఇంకా అదే మన జీవితం అయినట్టు బాధపడడం మాత్రం మంచిది కాదండి. అంటే ఇక్కడ నేను ఎవరిని అవహేళన చేయట్లేదు.
అట్లా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనసు మానసిక ప్రశాంతత బాగా దెబ్బతినిపోతుందండి. ఏదైనా సరే మనసుకి ఇదే కాదు, ఇంట్లో సమస్య అయినా సరే అంటే తీసుకోకుండా ఉండలేం మానవులం కదా. కానీ కొద్దిగా ఆలోచించాలా ఏంటంటే మనకి ఏదండి ఇది ఒకటేనా జీవితం? మన జీవితం మనకుంది, మన పిల్లలు, మన ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి. స్టార్ట్ చేసాము, చాలా మందికి చాలా ఉద్దేశాలతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఎందుకంటే ఎంత యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే అసలు ఎంతమందికి అండి స్క్రీన్ మీద కనపడాలనే ఆశ. అప్పుడు అంటే ఎవరో సెలెక్ట్ చేసుకోవాలా అలా స్క్రీన్ మీద, ఏమంటారు బుల్లితెర సినిమా మీద అయినా, లేకపోతే బుల్లితెర టీవీలో అయినా, లేకపోతే బిగ్ స్క్రీన్ మామూలుగా సినిమాలో అయినా కనిపించాలంటే అప్పుడు మనం ఎవరో సెలెక్ట్ చేసుకోవాలి, ఆశ నెరవేరాలి అనేది ఉండేది. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత చూసారండి ఎంత టెక్నాలజీ డెవలప్ అయిందో, అసలు మా ఎంతమందికి స్క్రీన్ మీద కనబడాలి అన్న ఆశ ఉందో ఆ ఆశ తీరిపోతుంది. అట్లా రకరకాలు. కొంతమంది ఏమో, నేను మొన్న ఒక ఆమెను చూసాను, ఆమె బిగ్ బాస్లోకి వెళ్ళాలని ఉండి యూట్యూబ్ స్టార్ట్ చేసిందంట. ఇట్లా రకరకాలుగా స్టార్ట్ చేసిన వాళ్ళం ఉన్నాము కదండి. మామూలుగా ఎవరి ఇష్టం ప్రకారంగా వాళ్ళము స్టార్ట్ చేసాము. కొంతమంది మనీ కోసం కూడా, అది కూడా తప్పని నేను అనట్లేదు, ఎందుకంటే దాని ఏముందండి, ఎవరి అవసరాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి కదండి. అయితే ఇంకొకటి ఏంటంటే టెక్నాలజీ కూడా చాలా డెవలప్ అయింది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదండి. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అయితే మేము ఉండే ఏరియా సినిమా ఫీల్డ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి మేము అందరినీ చూస్తుంటామండి. అసలు మామూలుగా టెక్నీషియన్స్ వేరువేరుగా ఉంటారండి, మేకప్ మెన్ వేరుగా ఉంటారు, ఆర్టిస్టులు వేరుగా ఉంటారు, అలాగే కెమెరామ్యాన్స్ వేరుగా ఉంటారు. ఇట్లా రకరకాల వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా మేము మా చుట్టుపక్కల అంతా కనిపించేది వాళ్ళు హీరోస్, హీరోయిన్స్ కానీ లేకపోతే ఇట్లా. అలా కాకుండా చూసారా యూట్యూబ్ వల్ల ఇక మనమే ఆర్టిస్టులం. ఇంతకుముందు కూడా ఈ మాట చెప్పాను, మనమే టెక్నీషియన్స్, మనమే కెమెరామెన్, అన్నీ మనమే అయి చిన్న చిన్నగా ఆ స్క్రీన్ మీద కనబడాలన్న వాళ్ళ కోరిక తీరుతుంది. కొంతమందికి అయితే తొందరగానే మానిటైజ్ మానిటైజేషన్ అయిపోయి మనీ కూడా వస్తుంది. అంటే నాకంటే పెద్దగా యూట్యూబ్ గురించి అంతగా తెలియదండి. అంటే నేను ఇంతకుముందు కూడా అన్నానండి, అసలు నేను స్టార్ట్ చేసింది ఒక తక్కువ టైమే అయినా కానీ అంతకుముందు అయితే కొన్నేళ్ళుగా చాలా చూశానండి నేను యూట్యూబ్. ఇంత డెవలప్మెంట్ అయితే లేదండి దీంట్లో కూడా. ఇప్పుడు డెవలప్ అయింది. డెవలప్ అయినప్పుడు మన మనసు, మన మైండ్ కూడా మనం డెవలప్ చేసుకోవడం చాలా ఉత్తమమైన విషయం అండి. అసలు నాకైతే మొన్న ఒక సిచ్యువేషను, అంటే నేను స్టార్ట్ చేసిన కొత్తల్లోనే అసలు నాకు నవ్వొచ్చింది. సరే ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేశాను. మామూలుగా అన్ని ఛానల్స్ పేరు చెప్తూ కొన్ని కొన్నిసార్లు కొంతమంది మాట్లాడుతుంటారు కదండి, ఇలా ఉన్నారా అలా ఉన్నారా అని పలకరించుకుంటూ. అసలు నేను వచ్చిందే మొన్న, నా ఛానల్ పేరు చెప్పంగా నా పేరు వద్దంట. అసలు అట్లాంటి వాళ్ళు అసలు ఇంకా ఉన్న అవసరం లేదండి మనకి. ఎందుకు అసలు ఏముంది, ఎవరి సొమ్ము ఎవరు తీసుకోవాలి. నేనే తీసేసాను వాళ్ళ సబ్స్క్రిప్షన్ కూడా, లేకపోయినా పర్వాలేదు, ఎందుకండి ఎట్లా ఉన్నారు. దాని అదే కాకుండా మన మనసులోకి తీసుకొని బాధపడే వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ నేను ఎవరిని ఏ విషయంలో కూడా అవహేళన చేయట్లేదండి. ఏది ఎంతవరకు తీసుకోవాలో ఫస్ట్ మనం మనుషులం కదండి.
మనుషులు మనుషుల్లాగే ఉండడం కూడా బెటర్ అండి. అంటే కేవలం ఇప్పుడు యూట్యూబ్ ఇక ఇంక ఇంతేనా అండి? ఇంతకుముందు ఇవన్నీ లేనప్పుడు మామూలుగా మనకి ఊర్లలో ఎలాగండి రిలేషనే కదా. ఇప్పుడు అందరు ఫ్రెండ్స్ అవుతున్నాము దీంట్లో. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. కొత్త కొత్త ఫ్రెండ్స్ నాకైతే చాలా చాలా ఫ్రెండ్స్ అయ్యారండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అట్లాగే కొంతమంది హర్ట్ చేసే వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని చూస్తే కూడా బాధ అనిపిస్తుందండి. అయితే ఒకటి ఏది ఏమైనా అందరూ ముందుకెళ్ళాలి, అందరూ బాగుండాలని ఆలోచించినప్పుడే ఖచ్చితంగా మనం కూడా బాగుంటామండి. అప్పుడే దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. ఎప్పుడైతే మనిషిలో కుళ్ళు బుద్ధి అంటే సహజ మానవులము ఉంటది, అక్కడ ఇక్కడ మనలో కూడా ఉంటదండి, ఏదో ఒక మైనస్ ఉండకుండా ఉండదు, మనుషులం కదా ఉంటుంది. కానీ ఉన్నా అది ఎంతవరకు ఇప్పుడు మనం ఏంటి ఇట్లా చెయ్యొచ్చా అని ఆలోచించుకొని చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. మనందరం కూడా యూట్యూబ్ యుద్ధం మొదలు పెట్టామనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అయితే యుద్ధం మధ్యలోనే ఆపేయడము వీరుల లక్షణం కాదంటారు కదా. ఏదేమైనా సరేనండి, ఏమొచ్చినా సరే సక్సెస్ రానియండి, ఇంకోటి రానియండి, లేకుంటే ఇంకా కొన్నాళ్ళకి సక్సెస్ వస్తుందేమో అట్లా ఎదురు చూసుకుంటూ వెయిట్ చేసుకుంటూ ఏదైనా మానసికంగా ఇబ్బంది పడకుండా ఉంటూ మనం కూడా యూట్యూబర్స్గా ఒకరి మీద ఒకరు ద్వేషాలు ఎందుకంటే పెంచుకోవడం, ఫ్రెండ్షిప్ ధోన ధోరణిలోనే కొనసాగుతూ ఒకవేళ నిజంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోతే పర్వాలేదండి. కానీ ఒకటి లేదా సిస్టమ్ ఏమన్నా రిమూవ్ చేస్తే ఇక దానికి ఎవరు ఏం చేయలేము. కానీ ఆల్మోస్ట్ అయితే స్నేహభావంతో స్నేహపూర్వకంగానే యూట్యూబ్లోనైనా మనందరం కలిసి ఉండడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఏది వచ్చినా కూడా ఎవరు కూడా ఒకవేళ సక్సెస్ వస్తే చాలా మంచిది, ఒకవేళ లేట్ అయింది అనుకోండి వెయిట్ చేద్దాం, ఎదురు చూద్దాం, భగవంతుడి మీద భారం వేద్దామండి. ఏదైనా సరే ఆ టైం వచ్చినప్పుడు ఆగదు కదా. మనకి ఏది కావాలన్నా కానీ ఏ టైంకి ఏది ఇవ్వాలో భగవంతుడికి తెలుసండి. అప్పటి వరకు వెయిట్ చేసి దేవుడి మీద భారం వేసి ముందుకు కొనసాగి స్నేహపూర్వకంగా స్నేహ భావంతో కూడా ఏ యూట్యూబ్లో మనందరం ఒక ఫ్రెండ్స్గా మెలగాలని, ఒక ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అంటాం కదండి, అలా మెలగాలనేది నా యొక్క అభిప్రాయం అండి. ఒకవేళ మీ అందరికి కూడా నేను చెప్పిన ఈ మాటలు నచ్చితే ఇంకా మీరందరూ కూడా ఎవరైనా కొత్త వారు చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత ఫ్రెండ్స్ అందరికీ కూడా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends అందరికీ. Bye bye. మీ Latha vlogs Latha.